అంటే ఫస్ట్ మనం ఇట్లా జానలు చూసుకొని వేసుకోవాలా? ఆహా, ఎన్ని జానలు ఉంటే అంత రెండు వేసుకోవాలా?
ఒక జాన పెట్టి రెండు పెట్టాలి.
ఆహాహా.
ఎందుకంటే పుల్లలతో పెట్టాలి. ఇప్పుడు దీంతో వచ్చినాం అనుకో, కడపలతో వచ్చితే ఇట్లా గీతలు పడతాయి కదా, పడ్డాయి అనుకో ఇట్లా గుంజ కొద్దికి దారం మొత్తం ఇట్లా పైకి వెళ్తుంది.
అవావు.
ఇది కాల్చినాం అనుకో ఇట్లా అవుతుంది.
అయ్యో.
అందుకే
అంటే చూసుకొని వేసుకోవాలేమో. ఆహాహా.
ఇట్లా
ఏవి దారమా? ఇక్కడ చూపి,
ఇట్లా ఇవి రెండు సమానం తీసుకున్నాం అనుకో ఇట్లా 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 సమానం తీసుకొని పొక్కలకి వెళ్ళాలి.
ఇట్లా చూపి, ఇక్కడ కనిపించేటట్టు చూపి. ఆహా.
ఇట్లా వెళ్ళి ఇట్లా తీయాలి.
చూపి, మంచిగా చూపి.
ఈ ఫస్ట్ పొక్కకి వెళ్ళి సెకండ్ పొక్కకి తీయాలి. దీన్ని ఇట్లా అని ఇట్లా వేసుకోవాలి. ఇట్లా
ఆహాహా.
ఇట్లా అయితే మనం గుంజితే గిట్ట ఏం పోయి ఇచ్చుకపోదు. ఇది
ఆహాహా.
ఇట్లా సమానం వస్తుంది కదా,
అవు.
ఇట్లా ఎక్కడ దగ్గర అయితే
ఉండ నువ్వు ఉంటే
ఇట్లా వెళ్ళే మళ్ళీ ఇట్లకి వెళ్ళి ఇవి పొక్కలకి వెళ్ళి ఇది
చూపి. రంధ్రంలోకి వెళ్ళి అట్లా వేరే దాంట్లో తీసుకోవాలనా?
తీసుకొని ఇక్కడ ముడి కడితే అయిపోతుంది. ఇక
ఆహా.
ఇప్పుడు గుంజుతాం కదా, ఇక ఈ గుంజితే గిట్ట ఇట్లా మినికి రాదు, ఇక ఇట్లా మినికి రాదు. ఇక
హుహుహు.
ఇట్లా సమానం తీసుకోవాలి. ఇది
హ్మ్.
ఇట్లా ఇట్లా తీసుకోవాలి. నీకు వెళ్తుంటే ఈడికి వెళ్ళి ఈడికి సమానం తీసుకుంటే ఇక మంచిగా వస్తుంది.
హ్మ్. హ్మ్. హుహుహు. మళ్ళా చూపి, మళ్ళా చూపి.
ఇట్లా ఈడికి వెళ్ళి ఈడికి
ఆ! ఆహా! ఆ! ఈడ మూడు వేసుకోవాలి మేము.
లోపల తీసుకుంటామా, మళ్ళీ ఇట్లా గుంజుకుంటేటప్పుడు చూసుకోవాలి.
మళ్ళా గుంజేటప్పుడు కూడా.
మళ్ళీ ఎక్కలు తక్కలు అయిందనుకో మంచిగా ఎగరది.
హుహుహు.
ఇట్లా తీసుకొని ఇట్లా పెట్టుకొని ఇక ఈడికి ఈడ దారం కట్టాలి. ఇక ఈ దారం ఉంటుంది, ఈ దారం ఈడ కడితే ఎగురుతుంది.
హ్మ్. హ్మ్.
ఈడ కట్టాలి మధ్యలో అయిపోతుంది.
అవునా?
దాన్ని అన్నట్టు దిగం ఇంత తీసుకుంటే మస్తు అవుతుంది.
హ్మ్. అంటే ఇట్లా దారం తీసుకోవాలనా? ఇట్లా.
రెండు మడతలు తీసుకోవాలి.
ఆహాహా. అంటే పతంగిని ఇట్లా ఉల్టా పెట్టాలనా? ఉల్టా పెట్టి.
ఉల్టా పెట్టి ఇట్లా తీసుకోవాలి. జాన జాన పెట్టి రెండేళ్ళు పెట్టాలి.
ఆహా! జానా. ఆ!
ఇట్లా పెట్టి మనకు మళ్ళీ పుల్లడ వేసినప్పుడు ఇట్లా గీతలు పెట్టుకుంటే వస్తుంది ఇక.
ఆ!
ఎందుకంటే మళ్ళా
ఇట్లా గీతలు పెట్టుకోవాలనా? తెలుస్తుందా? హ్మ్.
ఈ తెల్లుడ కొట్టాలి కట్టె పుల్లకు ముందు.
అంటే ఈ కట్టె మధ్యలో కొట్టాలి అక్కడ ఇక్కడ. ఇక్కడ చూపి, ఇక్కడ చూపి. ఇట్లా రంధ్రంలా ఇట్లా తెలుపుకోవాలనా? ఇట్లా తీసుకోవాలనా? చూద్దాము. ఆహా, ఇట్లా తీసుకోవాలనా? మళ్ళీ ఇక్కడ నుండి ఈడ హోల్స్లా ఇది పెట్టుకోవాలి రంధ్రంలా.
వీటికి కట్టాలి మళ్ళీ ఇట్లా ఈ రెండిట్లోకి వెళ్ళి.
ఆహా, జర ఆగు. చూద్దాం ఆగు. ఇప్పుడు మంచిగా చూపి.
ఇట్లా.
ఆహా, అది ఎంతకు ఉంటుందో అంతకు వేసుకోవాలనా?
వీడికి వెళ్ళి ఇంత ఇట్లా వేసుకున్న తర్వాత
మళ్ళీ ఇట్లనా? ఆహా. అంటే దీని దగ్గర నుండి దీని దగ్గరికి.
దీనికి సమానం ఉండాలి రెండు.
అదే అదే.
సమానం ఉంటే బాగా ఎగురుతుంది. ఇది ఇంత వచ్చి మళ్ళీ ఇది గీడికి వచ్చింది అనుకో, ఎక్కల తక్కలు అయినప్పుడు మళ్ళీ గీడికి పెట్టుకోవచ్చు. ఈ మళ్ళీ దగ్గర తీసి ఈ దీనికి దీనికి పెట్టుకోవచ్చు. ఇట్లా చూసుకోవాలి.
ఆహా.
ఈ తప్పు వచ్చినప్పుడు చూసుకోవాలి.
ఆహాహా.
తప్పు రాలేదనుకో దీనికి పెట్టాలి ఇక.
ఉహుహు.
అయితే కట్టేయాలా?
ఇది చేయట అడ్డం వస్తుంది, మంచిగా చూపి.
చెట్టు
ఇంకా ఇట్లా ఇట్లా ఈడి వరకు రావాలనా? అక్కడి నుండి.
ఇక్కడ ఇది సమానం వచ్చింది బ్లాక్ దానికి కట్టాలి దీనికి.
ఆహా. అవో. కట్టు, దారం కట్టు.
ఇంకో దారం కావాలా?
ఎగురుతుంది ఒకవేళ.